Hello అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మీకు కొన్ని మంచి computer embroidery designs చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీటి కాస్ట్ కూడా చెప్తానండి. ముందుగా నేను వేసుకున్న బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అయితే శారీ అంతా ప్యారెట్ గ్రీన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి డార్క్ పింక్ వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇలా ఉంటాయండి. శారీలో నా కలర్స్ వేసానండి. గ్రీన్ అండ్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో వేసానండి. ఇక్కడ అక్కడక్కడ వైట్ స్టోన్స్ స్టిక్ చేశానండి. దానివల్ల మనకి మగ్గం లుక్ వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇప్పుడు బ్యాక్ చూపిస్తాను. బ్యాక్ ఎలా ఉంటుందండి. దీనికి హై నెక్ వచ్చింది. మధ్యలో హోల్ ఈ విధంగా వచ్చి చిన్న బటన్ అనేది ఇచ్చేసాను. వన్ సైడ్ అంతా హెవీగా వస్తుంది, వన్ సైడ్ మనకి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. దీని కాస్ట్ వచ్చి 1500 పడుతుందండి. ఫస్ట్ శారీ వచ్చి ఇదండి. శారీ ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. హ్యాండ్స్ ఇలా ఉంటాయి. అలాగే ఇది బోట్ నెక్ అండి. ఇది చుట్టూ కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ కూడా బోట్ నెక్కే పెట్టమన్నారండి. సో ఇలా వేసాను. దీని కాస్ట్ వచ్చి 700 పడుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ మొత్తం ఎలా ఉంటుందండి. గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చి రెడ్ వచ్చిందండి. ఇది హ్యాండ్స్ వచ్చి ఇలా ఉంటాయి. బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి. ఇది కూడా బోట్ నెక్ అండి. దీనికి కూడా మధ్యలో మనకి కట్ వర్క్ వచ్చింది. అలాగే ఫ్రంట్ వచ్చి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1000 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ వచ్చి ఇలా ఉంటుంది. ఇది ఉప్పాడ పట్టు శారీ అండి. ఇది శారీ వచ్చి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చిందండి.
Hands ఎలా ఉంటాయండి, మొత్తం హ్యాండ్ అంతా కవర్ అయ్యేలాగా ఉంటుందండి డిజైన్. చాలా బాగుంటుంది, చాలా హెవీ డిజైన్ అండి ఇది. అలాగే ఇది కూడా బోట్ నెక్ అండి, ఇది కూడా కట్ వర్క్ డిజైను. బ్యాక్ అంతా కవర్ అయ్యేలాగా ఉంటుందండి ఇది ఆల్ ఓవర్ డిజైన్. అలాగే ఫ్రంట్ వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ వచ్చి ఇలా ఉంటుందండి. ఎల్లో అండ్ కాపర్ కలర్లో ఉందండి. బార్డర్ వచ్చి మనకి గ్రీన్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చిందండి దీనికి. ఇది కూడా హెవీ డిజైన్ అండి. హ్యాండ్ చాలా హెవీగా వస్తాయి ఇవి. హ్యాండ్ అంతా కవర్ అయ్యేలాగా ఉంటుంది డిజైను. అలాగే బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది. అలాగే ఫ్రంట్ ఈ విధంగా వస్తుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చి 1000 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ అండి. ఇది శారీ వచ్చి ఇలా ఉంటుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చి వైలెట్ కలర్లో వచ్చిందండి. హ్యాండ్స్ ఎలా ఉంటాయండి, పికాక్ డిజైన్ అండి ఇది. అలాగే బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది. చుట్టూ పికాక్స్ వచ్చి అక్కడక్కడ లీవ్స్తో వస్తుందండి డిజైను. అలాగే ఫ్రంట్ వచ్చి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 800 అండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. శారీ వచ్చి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి గ్రీన్ వచ్చిందండి. ఇది కూడా సేమ్ డిజైన్ అండి. ఇది అక్క చెల్లెలు వేసుకుంటున్నారండి. ఇది ఇద్దరికి ఒకేలాంటి డిజైన్ వేయమన్నారు. సో ఇలా వేసానండి. డిజైన్ ఒకటైనా కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ లుక్ అనేది మారుతుందండి. బ్యాక్ వచ్చి ఇలా ఉంటుంది. అలాగే ఫ్రంట్ కూడా ఇలా ఉంటుంది. సో ఇవండి డిజైన్స్. ఇందులో ఏ డిజైన్ బాగుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.